హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ ఒక కంటెంట్ వీడియో ఏంటంటే అవేర్నెస్ కోసం చెప్తున్నాను మీకు. సో నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్తాను చూడండి. నార్మల్గా మీకు ఒక మీ ఫ్రెండ్స్తో కలిపి మీరు ఒక రెస్టారెంట్కి వెళ్ళారు, అక్కడ మీరు chicken biryani, mutton biryani, fish biryani order చేసుకుంటారు. కానీ కొంత ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్ మీది Mutton Biryani ఆర్డర్ చేసేటప్పుడు ఇది నిజమైన మటనేనా, ఒకవేళ ఏమైనా బీఫ్ ఏమైనా మిక్సింగ్ అయ్యి ఉంటుందా, సో ఆ విధంగా థాట్ అనేది వస్తుంది కదా. ఇది నిజమే ఫ్రెండ్స్. మీరు ఒక అన్ని రెస్టారెంట్స్లో అయితే నేను చెప్పలేను, కొన్ని రెస్టారెంట్స్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా అంటే నేను నేను లాక్డౌన్ ముందు చెన్నైలో నేను సో చెన్నై సెంట్రల్కి ఆపోజిట్లో ప్లేస్ అయితే ఉంది. నేను అయితే నేను ఆ ప్లే ఏరియా పేరు అయితే చెప్పను. అక్కడ ఏమవుతుంది, చికెన్ బిర్యానీ వచ్చి వన్ ట్వంటీ రూపీసే, కానీ mutton biryani one thirty rupees friends. ఆ విధంగా తెలియకుండానే నేను సిక్స్ మంత్స్ అక్కడ తిన్నాను. దాని తర్వాత తెలిసింది అది మటన్ కాదు బీఫ్ అని. సో ఎంత నీట్గా కుక్ చేస్తారంటే అసలు మనం గుర్తుపట్టలేం మటనా బీఫా అనేసి. లేత పార్ట్స్, లేత దూడ, లేత బీఫ్ని తీసుకుని వాళ్ళు అంత నీట్గా బాయిల్ చేసి అంత మసాలాస్ అన్నీ ఏం మనం కనుక్కోలేం ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. సో ఈ విషయంలో ఎందుకంటే అది తప్పే. అది నార్మల్గా మటన్ అని చెప్పినప్పుడు మటన్ ఇవ్వాలా, బీఫ్ అని పెట్టాలా బోర్డు, బీఫ్ అని చెప్పినప్పుడు బీఫ్ ఇవ్వాలా. సో ఆ విధంగా తప్పు అది. సో మీరు జాగ్రత్తగా ఉండండి. సో రోడ్ సైడ్స్లో ఎక్కడన్నా కానీ సో మటన్ చీకులు, మటన్ కడ్డీలు ఆ విధంగా పెడుతూ ఉంటారు. సో అది మేబీ అన్ని హోటల్స్లో అన్ని రెస్టారెంట్లు అయితే చెప్పలేను నేను. కొన్ని రెస్టారెంట్స్ కొన్ని హోటల్స్లో అయితే ఉండొచ్చు, మిక్సింగ్ ఉండొచ్చు. Because ఇప్పుడు ఒక మటన్ ఉండే ప్రైస్ చూసారంటే సెవెన్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది. అలాంటప్పుడు ఒక mutton biryani one twenty one fifty లోపల ఎలా సేల్ చేస్తారు? కుదరదు ఫ్రెండ్స్. ఒకవేళ సో చీప్ క్వాలిటీ రైస్ ఇచ్చి బిర్యానీ చేసినా ఆ ప్రైస్కి అది సెట్ కాదు. అందువల్ల మినిమం ఒక వన్ ఎయిటీ నుంచి ప్రైస్ ఉండే రెస్టారెంట్స్లోనే మీరు ప్రిఫేర్ చేయండి ఫ్రెండ్స్. Because అందరూ తెలుసుకున్న రెస్టారెంట్స్కి వెళ్ళి ప్రిఫేర్ చేయండి. సో అవితే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. నా లైఫ్లో జరిగింది కాబట్టి చెప్తున్నా. మీ లైఫ్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగి ఉంటే నా కామెంట్స్లో కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇలాంటి నాన్ వెజ్ ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కూడా నా కామెంట్స్ పెట్టండి. నేను క్లియర్గా ఈ వీడియోస్ మొత్తం నేను వీడియోస్ ద్వారా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను ఫ్రెండ్స్. Because మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, సో మటన్ అనేటప్పుడు మటన్ ఇస్తేనే కదా మటన్ లవర్స్ ఉంటారు, లేడీస్ వెళ్ళి తింటారు. సో చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు తింటారు. వాళ్ళకి బీఫ్ అనేది ప్రొవైడ్ చేస్తాం, వాళ్ళకి తెలియదు కదా, రెస్టారెంట్లో ఏసీలు అన్నీ ఉంటాయి, అక్కడికి వెళ్ళి కూర్చునేస్తారు, తినేసి వచ్చేస్తారు. కానీ తెలిసిన తర్వాత కదా బాధపడాలి. అందువల్ల ఫ్రెండ్స్ ఫస్టే చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు ఆలోచించి డిసైడ్ చేసుకుని వెళ్ళి తినండి. నేనైతే అన్ని రెస్టారెంట్కి అయితే చెప్పలేను ఫ్రెండ్స్, because అందరి కష్టాలు ఇవి. కొన్ని రెస్టారెంట్స్లో కొన్ని హోటల్స్లో ఉండొచ్చు అంటున్నాను ఫ్రెండ్స్. జాగ్రత్త పడండి, రివ్యూస్ చూడండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఒక్కసారి డౌట్ వస్తే ఇంకోసారి అంతగా ప్రిపేర్ చేయొద్దండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి, నేను క్లియర్గా మీకు డౌట్ అనేది క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్. Thank you, bye.